నమస్తే, welcome to A N R News Updates. Working president పదవులు ఉన్నట్ట లేనట్ట? లేట్ ఎందుకు? అసలు వాళ్లకు పదవులు ఉన్నట్లా లేనట్లా? ఆఫీస్కు వెళ్ళాలన్న అవసరం లేదా? ఆ విషయంలో పిసిసి అధ్యక్షుడితో సహా తెలంగాణ కాంగ్రెస్లో ఎవ్వరికీ క్లారిటీ లేదు. అందుకే వాళ్ళు గాంధీ భవన్ ముఖం చూడడం లేదు. పవర్లో ఉన్న పార్టీకి అంత గందరగోళం ఎందుకు? అలా కన్ఫ్యూజ్ అవుతున్న ఆ నాయకులు ఎవరు? ఇంతకీ తెలంగాణ కాంగ్రెస్లో ఏం జరుగుతుంది? వాయిదాల మీద వాయిదాలు, తీవ్ర మేధో మదనం తర్వాత ఎట్టకేలకు తెలంగాణ పిసిసి అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ని నియమించడం జరిగింది CONGRESS అధిష్టానం. ఇక అక్కడితో తన పని అయిపోయిందా అన్నట్లుగా మిగిలిన పదవుల జోలికి వెళ్ళకపోవడంపై తీవ్రమైన చర్చ జరుగుతుంది పార్టీ వర్గాల్లో. గతంలో రేవంత్ రెడ్డిని పిసిసి చీఫ్ గా నియమించినప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్, ప్రచార కమిటీ చైర్మన్ పదవుల్ని కూడా వెంటనే ఇచ్చేసింది. అప్పట్లో ఒక్కసారి అన్ని పదవులను భర్తీ చేసిన అధిష్టానం ఇప్పుడు మాత్రం కేవలం పిసిసి చీఫ్ ని నియమించి చేతులు దులుపుకోవడం ఏంటని మాట్లాడుకుంటున్నాయి పార్టీ వర్గాలు. ఎలాగో కొత్త వారిని ప్రకటిస్తారు కాబట్టి ఇప్పుడు మనం ఎందుకు మాట్లాడడం అన్నట్లు కామ్ అయిపోయారట పాత వాళ్ళు. అసలు తమకు ఆ పదవులు ఉన్నట్టా లేనట్టా అన్నది కూడా అర్థం కాక ఎందుకొచ్చిన తలనొప్పి అన్నట్టుగా అసలు గాంధీ భవన్ కి రావడమే మానేశారు సదరు లీడర్స్. ప్రస్తుతం telangana congress వ్యవహారాలన్నీ పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చేతుల మీదుగానే నడుస్తున్నాయి. వర్కింగ్ ప్రెసిడెంట్ గీతారెడ్డి, అంజన్ కుమార్ యాదవ్, జగ్గారెడ్డి, అజారుద్దీన్ లాంటి వాళ్ళు సైలెంట్ గా ఉండిపోయారు. జగ్గారెడ్డి పదవుల కంటే తన వ్యక్తిగత ఇమేజ్ తోనే రాజకీయాలు నడిపిస్తుంటారు. వీలు దొరికినప్పుడల్లా గాంధీ భవన్ కు వచ్చి వివిధ అంశాలపై మాట్లాడుతుంటారు ఆయన. పిసిసి అధ్యక్షుడితో పాటు వర్కింగ్ ప్రెసిడెంట్ ని కూడా నియమించాల్సి ఉంది. కానీ అధిష్టానం ఎందుకు వాయిదా వేసిందో అర్థం కావటం లేదంటున్నాయి పార్టీ వర్గాలు. అలాగే కార్యనిర్వాహక అధ్యక్షుడు ముగ్గురా నలుగురా అన్నది ఇంకా క్లారిటీ రాలేదంటున్నారు. ఈ పదవుల కోసం ఎంపీ చామల కిరణ్, వంశీచంద్ రెడ్డి, రోహిత్ రెడ్డితో పాటు గద్వాల జెడ్పీ చైర్మన్ సరిత కూడా పోటీ పడుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి సరితకి మాటిచ్చినట్లు ప్రచారం జరుగుతుంది. పిసిసి ఒక్కటే భర్తీ చేసి మిగతా పదవులను ఖాళీగా ఉంచడంతో ఆశావాహుల పోటీ పెరుగుతుంది. దీనికి తోడు పూర్తి స్థాయిలో కమిటీ వేసేందుకు కూడా పిసిసికి అవకాశం లేకుండా పోయింది. పిసిసికి పూర్తి స్థాయి కమిటీ నియమిస్తే పొలిటికల్ యాక్టివిటీ కూడా పెరుగుతుంది. వర్కింగ్ ప్రెసిడెంట్ తో పాటు ప్రచార కమిటీ చైర్మన్ పదవిని కూడా భర్తీ చేస్తే రాష్ట్రంలో పార్టీకి ఒక పూర్తి లుక్ వస్తుంది. కానీ అలా జరగకపోవడంతో నాయకులు కొంత అసహనంగా ఉన్నట్లు తెలుస్తోంది. అధిష్టానం పరిధిలో వేయాల్సిన కమిటీలను పూర్తి చేస్తే పిసిసి తన టీంను ఏర్పాటు చేసుకునే వెసులుబాటు ఉంటుంది. ప్రస్తుతం డిసిసి అధ్యక్ష పదవుల్ని కూడా సమీక్షించాలన్న ఆలోచనలో పార్టీ నాయకత్వం ఉన్నట్లు చెప్పుకుంటున్నారు. ఎన్నికలకు ముందే ప్రక్షాళన చేయాలని అనుకుంటున్న అప్పట్లో పరిస్థితులు అనుకూలించలేదట. ఇప్పుడిక కొత్త చీఫ్ వచ్చినందున డిసిసి అధ్యక్ష అధ్యక్షుల నియామకం విషయంలో సీరియస్ గా ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఇటీవల జరిగిన సిఎల్పి సమావేశంలో CM revanth reddy కూడా దీనిపై క్లారిటీ ఇచ్చారు. పార్టీ కోసం పనిచేస్తున్న వాళ్లను మాత్రమే డిసిసిలో అవకాశం కల్పించాలని సూచించారు. దీంతో పిసిసి అధ్యక్షుడు తప్ప మిగతా పదవులన్నిటిపై సస్పెన్స్ కొనసాగుతుంది. వాటిని ఎప్పుడు భర్తీ చేస్తారన్నది కూడా క్లారిటీ లేదు. కానీ కీలకమైన పదవుల్ని ఖాళీగా పెట్టి పార్టీని పరుగులు పెట్టించమంటే ఎలాగన్న చర్చ సైతం జరుగుతుందంట telangana congress వర్గాల్లో. ఈ విషయంలో ఏఐసిసి ఎప్పుడు నిర్ణయం తీసుకుంటుందో చూడాలి మరి.
Yeah.